కేర్ ఏఐజీ అపోలో హాస్పిటల్స్ కు దీటుగా హైదరాబాద్ లో బ్రాంచ్ ఏర్పాటు చేయబడుతున్నట్లు లిమ్స్ హాస్పిటల్ ఎండీ డాక్టర్ రామ్రాజ్ అన్నారు. శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని మధురా నగర్ కాలనీలో డాక్టర్ రామ్రాజ్ లిమ్స్ హాస్పిటల్ ని ఏర్పాటు చేసి నేటికి 6 వార్షికోత్సవం పూర్తి చేసుకుని 7వ వార్షికోత్సవంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా హాస్పిటల్తో ఉచిత బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ వార్షికోత్సవ కార్యక్రమానికి షాద్నగర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ హాస్పిటల్ ఎండీ డాక్టర్ రామ్రాజ్ శాల్వాలతో సన్మానించి సత్కరించి ఘనంగా సత్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి అనంతరం రామునాయక్ ఏర్పాటు చేసిన బ్లడ్ క్యాంప్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా 26 యూనిట్ల బ్లడ్ అందజేసిన యువకులు అనంతరం కాంగ్రెస్ పార్టీ షాద్నగర్ ఎమ్మెల్యే ఈర్లపల్లి శంకర్ మాట్లాడుతూ నిరుపేద కుటుంబంలో తెలుగు మీడియంలో చదువుకున్న రామ్రాజ్ ఎంబీబీఎస్ చదివి డాక్టర్ కావడం గొప్ప విషయమని, తాను రామ్రాజు చిన్నప్పటి నుంచి ఒకే ఊర్లో పెరిగామని, వారి తండ్రి రైతు కాబట్టి వ్యవసాయం చేస్తూ పిల్లలని ఈ స్థాయికి తీసుకొచ్చారంటే ఎంతో గొప్ప విషయమని, అదే పట్టుదలతో డాక్టర్ రామ్రాజ్ తన డాక్టర్ కోర్సు పూర్తి చేసి అనంతరం తాను ఎమ్మెల్యే కాకముందు తనను కలిశారని, ఒక క్లినిక్ పెట్టి ప్రజలకు సేవ చేస్తే ఎంతో బాగుంటుందని రామరాజుకు సూచించారని, నా సూచన మేరకు శంషాబాద్ లో లిమ్స్ హాస్పిటల్ పేరిట క్లినిక్ ప్రారంభించి వారి బృందంతో కలిసి శంషాబాద్ ప్రజలకు ఎన్నో సేవలు అందిస్తూ పేదలకు ఉచితంగా చికిత్స అందించి కార్పొరేట్ వైద్యాన్ని తక్కువ ఖరీదుకే అందిస్తున్నారని, అందువల్లే 6 వసంతాలలో ఇంత గొప్ప స్థానానికి లిమ్స్ హాస్పిటల్ వైద్యులు సేవలు చేశారని అన్నారు.
ఇంత మంచి కలవడం అంటే ఆమె గైనకాలజిస్ట్ అయిన జనరల్ ఫిజిషియన్గా ఉండడం కూడా ఇలా మరి దీనికి పైగా మీకు ఆయన ఒకటి తోడు, మన టీం విశ్వనాథన్ సార్తో పాటు సంతోష్ గారు కానీ, ప్రవీణ్ గారిని, గోవర్ధన్ గారు కానీ, స్మిత కానీ, మన డాక్టర్ల టీం కూడా. మూడవది డాక్టర్ టీమ్స్ ఇన్ని రోజులు ఇంత కలయికతోని ఇంత పట్టుదలతోని మరి లిమ్స్ హాస్పిటల్కు ఇంత షార్ట్ టైం ఇంత తక్కువ కాల వ్యవధిలో ఇంత పాపులారిటీ అయింది. ఇప్పుడు అపోలో ఉండొచ్చు, అవి ఉండొచ్చు, ఇవి ఉండొచ్చు ఆ ప్రాంతంలో. అది కార్పొరేట్ ఎంత గుంజుతారో ఎంత నష్టం చేస్తారో అందరికి తెలుసు. రోజుకు 100 మంది స్థాపిస్తారు హాస్పిటల్, ఇంత ప్రాణం తిన్నారు ఇంత గుంజిరట్టు అని చెప్పి. ఇలా లిమ్స్ హాస్పిటల్ మా పెద్ద బామ్మర్ది అన్నట్టుగా ఈ ఏరియాలో ఎంత పెద్ద పాపులారిటీ అంటే ఏ ఊరికన్నా నువ్వు ఓ ఇద్దరు పలకరిస్తారు నన్ను, సార్ లిమ్స్ మన లిమ్స్ హాస్పిటల్ పోయినాం సార్, రామ్నాథ్ డాక్టర్ మంచోడు సార్, మంచి.